రాష్ట్ర నాయకులు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మహిళా మోర్చా బాధ్యత గల పదాధికారులందరికీ కూడా నమస్కారం. మనకందరికీ తెలుసు, గత నెల 22వ తేదీ నుంచి దేశంలో పహల్గాం సంబంధించినటువంటి ఉగ్రవాద సంఘటనకు సంబంధించినటువంటి చర్చ, ఆ తర్వాత భారత ప్రభుత్వం Operation Sidhoor పేరుతో మరి ఉగ్రవాద స్థావరాలపైన చేసినటువంటి దాడులు, వాటిని ధ్వంసం చేసినటువంటి పరిస్థితులు, ప్రధానమంత్రి గారి యొక్క సందేశము, ఆ తర్వాత పాకిస్తాన్ మన దేశం మీద దాడి చేయడానికి చేసినటువంటి కుటిల ప్రయత్నాలు, వాటన్నిటిని వమ్ము చేసినటువంటి పరిస్థితి మనకందరికీ తెలుసు.
మహిళలు పడ్డటువంటి
దానికి సంబంధించి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కలిసి ఈ నెల 17వ తేదీ సాయంకాలము 5 గంటలకు ట్యాంక్ బండ్ వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం నుంచి ఆ యొక్క స్వామి వివేకానంద విగ్రహం ఉన్నటువంటి ట్యాంక్ వరకు కూడా, ఆర్మీ ట్యాంక్ వరకు కూడా మనము తిరంగా యాత్ర నిర్వహించాలని, సోల్జర్స్కు సెల్యూట్ అనేటువంటి పేరుతో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఇది పార్టీకి సంబంధం లేదు. దీంట్లో చాలామంది ప్రముఖులు, ఎయిర్ మార్షల్ చీఫ్ కావచ్చు, డిఆర్డిఎల్ చైర్మన్ కావచ్చు, వైస్ ఛాన్సలర్స్ కావచ్చు, యూనియన్ మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, అనేక మంది పాల్గొంటారు. విద్యార్థులు, యువకులు, మహిళలు, మాజీ సైనిక అధికారులు అనేక మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి పార్టీగా మనది కూడా బాధ్యత, ఆ కార్యక్రమంలో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. ఇది నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు కాబట్టి మనం కూడా తీసుకోవాలి. దేశంలో ఈరోజు మనము అనేక సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం, ఏ రకంగా ఉగ్రవాద సంఘటనలు జరిగాయో మనం చూసాం. దేశంలో కొన్ని వేల మందిని పాకిస్తాన్ ఉగ్రవాద కార్యక్రమాల కారణంగా మనము మరి అమరులైన విషయం మనకు తెలుసు. మన హైదరాబాద్ నగరంలో కూడా దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ కావచ్చు, లేక కోటిలో మరి చాట్ బండారు కావచ్చు, సెక్రటరీ ఎదురుగా ఉన్నటువంటి లుంబిని పార్కులో కూడా మరి ఏ రోజు ఒకటే రోజు 3 ప్రాంతాల్లో బాంబు పేలులు జరిగాయి. అనేక మంది చనిపోయారు. సంఘటన జరిగిన 10 నిమిషాల్లో మేము కూడా స్వయంగా అక్కడ చేరుకోవడం జరిగింది. 3 ప్రాంతాలు కూడా చేరుకున్నాను నేను. అనేక మంది మన ఎమ్మెల్యేలు అందరం కూడా పోయాం ఆ రోజు. అదొక్కటే కాదు, మన హైదరాబాద్ నగరంలో ఐపీఎస్ ఆఫీసర్ కృష్ణప్రసాద్ AK-42 చంపారు. మన పార్టీ హైదరాబాద్లో కార్పొరేటర్గా ఉన్నటువంటి నందరాజ్ గౌడ్ను ఇదే పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు హత్య చేయడం జరిగింది అంబర్పేటలో. సైదాబాద్ చౌరస్తాలో ఆర్ఎస్ఎస్ కార్యకర్త దేవేందర్ని హత్య చేయడం జరిగింది. యాకత్పురాల్లో బాలరాజ్ యాదవ్ను యువమోర్చా కార్యకర్తను హత్య చేయడం జరిగింది. విహెచ్పి కార్యకర్త పాపయ్య గౌడ్ను హత్య చేయడం జరిగింది. ఈ రకంగా అనేకమైనటువంటి సంఘటనలు దేశవ్యాప్తంగా జరిగాయి. బాంబేలో ఒక్కరోజు 7 లోకల్ రైళ్లను పేల్చివేసిన విషయం ఒకటే సమయంలో, మధ్యాహ్నం 2 గంటల సమయంలో. తాజ్ హోటల్ మీద దాడి చేసి వందల మందిని చంపారు. పార్లమెంట్ మీద దాడి చేశారు, విమానాలను హైజాక్ చేశారు. చేయని క్రూరమైనటువంటి సంఘటనలు లేవు. ఒక పాకిస్తాన్లోనే 46,000 మంది ఈ యొక్క పాకిస్తాన్ కారణంగా మరి బలి కావడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో బలి కావడం జరిగింది పాకిస్తాన్ సంఘటన కారణంగా. ఒక జమ్మూ కాశ్మీర్లోనే ఉగ్రవాద కారణంగా, పాకిస్తాన్ దుర్మార్గం కారణంగా 46,000 మంది చనిపోయారు. ఈ రకంగా మనము ఇవన్నీ చూస్తే గతంలో మనకు తెలుసు, గతంలో ఎప్పుడు సంఘటన జరిగినా మేమైనా మన పార్టీ అయినా ఎవరైనా కూడా క్యాండిల్స్ వెలిగించి సంతాపం ప్రకటించి రాత్రి మర్చిపోయేవాళ్ళం, తెల్లారి నుంచి వాళ్ళ జ్ఞాపకం ఉండేది కాదు. ఈ రకంగా భారతదేశంలో చరిత్ర అనేక సంఘటనల కారణంగా పాకిస్తాన్ వాళ్ళు చంపేవాళ్ళు, భారతీయులుగా మనం చచ్చేవాళ్ళము, భగవంతుడు మనకి ఇంతే రాసి పెట్టాడు, మనం చనిపోతూ ఉండాలి, వాళ్ళు చంపుతూ ఉండాలి. ఇది చరిత్రలో గత అనేక సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి సంఘటన, భారతీయుల భావన. పాకిస్తాన్ ఏ రోజు కూడా ఈ ఉగ్రవాద కార్యక్రమాల్లో ప్రోత్సహిస్తే ఎక్కడో ఇస్లామాబాద్లో కూర్చోనో, లాహోర్లో కూర్చోనో, హైదరాబాద్లో, ఢిల్లీలో, ఎక్కడ దేశంలో ఏ భవనాన్ని పేల్చాలన్నా పేల్చేటువంటి శక్తి ఆ రోజు పాకిస్తాన్కి ఐఎస్ఐకి ఉండేది. కానీ ఈరోజు గత 10 సంవత్సరాలుగా పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశాం, పాకిస్తాన్ ఐఎస్ఐ నెట్వర్క్ను అంతం చేశాం, ఒక కొత్త నూతన అధ్యాయానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనము సువర్ణ అక్షరంతో లిఖించే విధంగా నూతన అధ్యాయానికి మనం రూపకల్పన చేశాం. మా దేశం మీదకి వచ్చి ఉగ్రవాద కార్యక్రమాలకు పాల్పడితే మేము క్యాండిల్ లైట్స్ వెలిగించము, బ్రహ్మాస్త్రను మనము పంపిస్తామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో కూడా తెలుసు, మనం సర్జికల్ స్ట్రైక్ చేశాం, పుల్వామా తర్వాత ఎయిర్ స్ట్రైక్ చేశాం, పఠాన్కోట్ తర్వాత సర్జికల్ స్ట్రైక్ చేశాం. ఇటు పహల్గాంలో జరిగినటువంటి అమాయకులైనటువంటి పర్యాటకులు అక్కడ వెళ్తే ఉగ్రవాదులు పిల్లల ముందే తండ్రిని, భార్యల ముందే భర్తలను అతి క్రూరంగా ఏ రకంగా చంపారో ప్రపంచమంతా చూసింది. ఆ రోజు నరేంద్ర మోడీ గారు చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఏ ఉగ్రవాదులైతే అమాయకులను చంపారో ఉగ్రవాదులను వదిలే ప్రసక్తి లేదని చెప్పి మన ప్రధానమంత్రి గారు చెప్పారు. చెప్పిన మాట ప్రకారం గతంలో ఏ రకంగానైతే ఎయిర్ స్ట్రైక్, సర్జికల్ స్ట్రైక్ ద్వారా ఉగ్రవాద స్థావరాలను మనం ధ్వంసం చేశాము, ఇప్పుడు కూడా పాకిస్తాన్కి వెళ్ళి ఉగ్రవాదులు ఎక్కడుంటున్నారు, వాళ్ళ స్థావరాలేంటి, ఒక వారం రోజులు గ్యాప్ తీసుకుని వాటిని ఐడెంటిఫై చేసి భారతదేశం నుంచే నేరుగా ఆ ఉగ్రవాదుల ఇళ్ల మీదకి మరి ఏ రకంగా మరి బాంబులు పేల్చడం జరిగిందో, ఏ రకంగా వాటిని ధ్వంసం చేయడం జరిగిందో మనం అందరం చూసాం. 9 ఉగ్రవాద స్థావరాలను 23 నిమిషాలలో ప్రారంభించినటువంటి 23 నిమిషాలలో వాటన్నిటిని కూడా ధ్వంసం చేయడం, 23 మినిట్స్. ఆ రకంగా మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు మన మీద అనేక రకాలుగా దాడులు చేసే ప్రయత్నం చేస్తే అప్పుడు మనము పాకిస్తాన్కి సంబంధించినటువంటి అనేక స్థావరాలను ధ్వంసం చేయడం జరిగింది. ఇది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక నూతన భారత్, ఒక న్యూ ఇండియా, ఒక నయా భారత్ ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. గతంలో మనం చూసాం, ఏ రోజు కూడా ఉగ్రవాద కార్యక్రమాలు జరిగితే మనము పాకిస్తాన్కు భయం ఉండేది కాదు, మనం చేసింది ఏమీ లేదు. కానీ ఈరోజు దేశంలో మీకు తెలుసు, మత కలహాలు లేవు, కర్ఫ్యూలు లేవు, AK-47లు కనిపించవు, బాంబు పేలుళ్ళు కనిపించవు, ఐఎస్ఐ ఉగ్రవాద కార్యక్రమాలు లేవు, ట్రైన్ల మీద అటాకులు లేవు. ఈరోజు దేశంలో జమ్మూ కాశ్మీర్ బార్డర్ జిల్లాలో తప్ప, పాకిస్తాన్ బార్డర్ జిల్లాలో తప్ప ఎక్కడ కూడా ఉగ్రవాద కార్యక్రమాలు లేవు. పాకిస్తాన్ సంబంధించినటువంటి పూర్తి నెట్వర్క్, ఐఎస్ఐ నెట్వర్క్ను ఎక్కడికక్కడ కేంద్ర ప్రభుత్వము పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. పాకిస్తాన్ యొక్క రెక్కలు విరిచివేయడం జరిగింది. పాకిస్తాన్ యొక్క ఐఎస్ఐకి సంబంధించినటువంటి నెట్వర్క్ను కూకటి వేలతో పెకిలించడం జరిగింది. ఈరోజు ఈ యొక్క Operation Sindoor కూడా అద్భుతమైనటువంటి విజయం. ప్రపంచంలో ఇంతవరకు అనేక యుద్ధాలు చూశాము, అనేక రకాల సంఘటనలు చూశాము, కానీ అందులో అనేక మంది అమాయకులు చనిపోయేటువంటి వారు. కానీ భారతదేశం నిర్వహించినటువంటి ఈ ఆపరేషన్ సింధూర్లో ఎక్కడ కూడా అమాయకులు ఒక్కరు కూడా చనిపోలేదు. ఏ ఇంటిని పేల్చాలో, ఏ ఇంట్లో ఉన్నటువంటి ఉగ్రవాదిని చంపాలో సరిగ్గా అదే ఇంటిని ఇక్కడ ఇండియాలో కూర్చొని అదే ఇంటిని పేల్చినటువంటి గొప్ప శక్తి, వైజ్ఞానికమైనటువంటి ఆధునికమైనటువంటి శక్తి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ సైనికుల అమ్ముల పొదలో ఉంది. కాబట్టి దాన్ని ఉపయోగించుకున్నాము. అనేక రకాలుగా ఈరోజు అద్భుతంగా మన సైనికులు మరి ప్రపంచమంతా నివ్వెరపోయే విధంగా ఆపరేషన్ సింధూర్లో విజయం సాధించడం జరిగింది. గతంలో ఏ రోజు కూడా ఈ రకంగా ఉండేది కాదు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఉగ్రవాద కార్యక్రమాలు జరిగితే ఏ రోజు కూడా ఏ ప్రధానమంత్రి, అది యూపీఏ కావచ్చు, యూపీఏలో కూడా అనేక సంఘటనలు జరిగాయి, ఎవ్వరు కూడా ఏ రకమైనటువంటి మరి దీన్ని అరికట్టేటువంటి ప్రయత్నం చేయలేదు. ఇంతకుముందు చెప్పినట్టు మా కర్మ అనుకునేటువంటి వాళ్ళు ఈరోజు దానిపైన ఒక నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు అద్భుతమైనటువంటి ప్రయత్నం భారతీయులందరి మద్దతుతో, 140 కోట్ల మంది ప్రజల మద్దతుతో భారతీయ సైనికులు చేసినటువంటి వీరోచితమైనటువంటి ధైర్య సాహసాలు ప్రదర్శించింది. సర్జికల్ స్ట్రైక్ కావచ్చు, లేకపోతే ఎయిర్ స్ట్రైక్ కావచ్చు, ఈరోజు Operation Sindoor కావచ్చు, చాలా విజయవంతమైంది. ఈరోజు ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూస్తూ ఉంది. అమెరికా చేసినా లేకపోతే అనేక దేశాల్లో ఈ రకమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు, యుద్ధం జరిగినప్పుడు ఏ రకంగా జరిగాయో చూసాం. అనేక మంది సివిలియన్స్ చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు మనకు ప్రధానమంత్రి గారు చెప్పారు, మన భారత ప్రభుత్వం కూడా చెప్పింది, మేము పాకిస్తాన్ మీద యుద్ధం చేయడం లేదు, పాకిస్తాన్ ప్రజల మీద యుద్ధం చేయడం లేదు, ఈవెన్ పాకిస్తాన్ ఆర్మీ మీద యుద్ధం చేయడం లేదు. మా యుద్ధము, మా పోరాటము ఉగ్రవాదులే, ఉగ్రవాదుల మీద మేము పోరాటం చేస్తున్నాము, ఉగ్రవాదులను మాత్రమే ఖచ్చితంగా టార్గెట్ చేస్తాము, ఉగ్రవాదులు మాత్రమే ఏరి పారేస్తాము, ఉగ్రవాదులను ఉగ్రవాద శిబిరాలు మాత్రమే మట్టిలో కలిపేస్తామని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పారు. ఈ మాట ప్రకారం ఈరోజు Operation Sindoor ప్రారంభించాము, విజయవంతమైంది. అయినా కూడా ఈరోజు Operation Sindoor ఇంకా మనం ఆపలేదు. పాకిస్తాన్ ఏ రోజు తోక ఆడించినా, పాకిస్తాన్ ఏ రకంగా ఉగ్రవాద కార్యక్రమాలు ప్రోత్సహించినా, పాకిస్తాన్ ఏ రోజు కూడా ఈరోజు భారతదేశం యొక్క సార్వభౌమత్వానికి దెబ్బతీయడం కోసం ప్రయత్నం చేసినా ఊరుకునేటువంటి ప్రసక్తి లేదనే విషయంలో ఈరోజు భారత ప్రభుత్వము మరి అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది. ఈరోజు తాత్కాలికంగా కాల్పుల విరమణకు అంగీకరించినప్పటికీ కూడా Operation Sindoor అనేది ఆగలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, దానికి సంబంధించి 17వ తేదీ జరిగేటువంటి కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు తీసుకొని రావాలి. అది పార్టీ ప్రోగ్రాం కాదు, పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం కాదు. ఈరోజు దేశ ప్రజలందరూ కూడా మరి సైనికులకు అండగా నిలబడేటువంటి కార్యక్రమం, వాళ్ళకు అండగా నిలబడి ధైర్యం చెప్పేటువంటి కార్యక్రమం, వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమానికి అభినందనలు తెలిపేటువంటి కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మరి ప్రయత్నం చేసి పెద్ద సంఖ్యలో మన మన ప్రాంతాల నుంచి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలోనే మనకు కూడా మళ్ళీ మహిళా మోర్చా కార్యక్రమం కూడా ఉంది. రేపు ఉంది, రేపు ఒక కార్యక్రమం, రేపు వర్క్షాప్ ఉంది, స్టేట్ లెవెల్ వర్క్షాప్, ఎల్లుండి ఈ కార్యక్రమం ఉంది. ఈ రెండు కార్యక్రమాలు కూడా మీరు విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈరోజు దేశంలో Operation Sindoor కార్యక్రమం ఏదైతున్నదో ఒక సెంటిమెంట్తో కూడుకున్నటువంటి కార్యక్రమం. భార్యల ముందే అతి క్రూరంగా భర్తలను చంపినప్పుడు ఆ మహిళలు పడ్డటువంటి మనోవేదన, బాధను మనం చూశాం. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మరి ఆ దిశలోనే మహిళా మోర్చా, మిగతా ఎన్జిఓస్ కావచ్చు, మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ ఎన్జిఓస్ కావచ్చు, ప్రొఫెషనల్స్, ఉమెన్ ప్రొఫెషనల్స్ కావచ్చు, అందరూ కూడా తీసుకొని రావాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.
Media press meet ఉంది కదా.
ఎజెండా.